మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 9వ తేదీ అనకాపల్లి జిల్లా పర్యటనకు వెళ్తూ ఉన్నారు. నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని ఆయన పరిశీలించబోతూ ఉన్నారు. ఈ మేరకు ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాన్ని ప్రకటించారు. అయితే మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు అసలు కట్టనే లేదు అని, ఒక కాలేజీ కూడా పూర్తి చేయలేదు అని అడ్డగోలు విమర్శలకు దిగింది పాలకపక్షం. ప్రజలు చాలా దారుణంగా నవ్వుకునే పరిస్థితి వాళ్ళ మాటలు విని. అండ్ ఈ జాబితాలోకి గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా చేరారు. నర్సీపట్నంలో నిర్మిస్తున్న మెడికల్ కాలేజీకి దమ్ముంటే అనుమతులు చూపించాలని, వీళ్ళు మెడికల్ కాలేజీలకి అనుమతులు కూడా తీసుకురాలేకపోయారు అని చెప్పి విమర్శలు చేశారు. ఇది పూర్తిగా అవగాహన లేమితో చేసిన విమర్శలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు గుప్పించింది. దీనికి సంబంధించినటువంటి అనుమతులు కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. యాక్చువల్గా మొదట అనకాపల్లిలో 500 కోట్లతో వైద్య కళాశాల ఏర్పాటు చేయాలని చెప్పి జగన్ ప్రభుత్వం నిర్ణయించింది. 2021 మార్చి 22న ఆ మేరకు అనుమతులు కూడా వచ్చాయి. అయితే కళాశాల నిర్మాణ స్థలాన్ని అనకాపల్లి నుంచి నర్సీపట్నానికి మార్చారు. 2022 ఆగస్టు 8న పరిపాలన అనుమతులు ఇచ్చారు ఈ మేరకు. సో నిర్మాణానికి నాబార్డు ద్వారా నిధులు టైఅప్ చేశారు. నిధుల సమీకరణ విషయంలోనూ స్పష్టంగా ఉత్తర్వులున్నాయి. కానీ అనుమతులే లేకుండా కళాశాలను నిర్మించారు అని చెప్పి స్పీకర్ ఆరోపించారు. సో వీటన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సమాధానం చెప్పబోతూ ఉంది. మొదట నర్సీపట్నం మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని పరిశీలించడం కోసం జగన్ గారు వెళ్తూ ఉన్నారు అంటే, అది వెళ్ళిన తర్వాత తాను డెఫినెట్లీ మీడియాతో మాట్లాడతారు. ఏ ఆధారము లేకుండా ఆయన గాలి మాటలు ఎప్పుడూ మాట్లాడరు. ఎక్కడ మీడియా సమావేశం పెట్టినా, ఏం చేసినా, ఎప్పుడు మాట్లాడినా ఆయన అథెంటికేటెడ్ డాక్యుమెంట్స్, అథెంటికేటెడ్ ప్రూఫ్స్ పట్టుకొనే మాట్లాడతారు. సో ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టలేదు అన్న పాలక పక్షానికి డెఫినెట్లీ ఒక బిగ్ పంచ్. జగన్ కనుక నేరుగా వెళ్ళి కాలేజీలను పరిశీలించి చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ప్రతి పార్లమెంటు నియోజకవర్గాల్లోనూ ఒక మెడికల్ కాలేజీకి అని చెప్పి అనుమతులు తీసుకొని వచ్చారు. 6 మెడికల్ కాలేజీలు క్లాసులు స్టార్ట్ అయిపోయాయి. మరో 5 మెడికల్ కాలేజీలు 24లో కావాల్సి ఉండే, మరికొన్ని 25లో కావాల్సి ఉండే. వీళ్ళు పూర్తిగా వాటిని ఆపేసి ప్రైవేట్కి ఇచ్చే టెండర్లను పిలుస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని సందర్శించాలన్న తీసుకున్న నిర్ణయం అయితే పాలకపక్షానికి ఖచ్చితంగానే ఒక బిగ్ పంచ్ లాంటిది.